చేస్తారు కాలిఫోర్నియా నుంచి, ఇప్పుడు ఇక్కడే చేశారు. వారి జడ్జెస్ అందరూ కోఆపరేట్ చేసి వాళ్ళు చేశారు. అందరూ కూడా జడ్జెస్కి thanks. అలాగే మా వెంకట్ భవన్ కూడా డే అండ్ నైట్ కష్టపడి చేశారు. అలాగే వాణి గారు చెప్పినట్టు మేడూరు శ్రీనివాస్ గారు చాలా హెల్ప్ చేశారు. అలాగే మేఘన మిసెస్, ఎందుకంటే నాతో ఈ యొక్క 3 నెలల నుంచి పనిచేసింది.
నిత్య నివాసి వారు. సహస్ర చంద్రోదయ దర్శన దిశగా పయనిస్తున్న యువరాశి వారు. రజతోత్సవ ప్రభకు వెనుదన్నుగా నిలిచిన భాను. ఋషిపీఠ ప్రస్థానంలో గురుదేవులకు తోడుగా నిలిచిన ప్రియమైన బాబయ్య గారు వారు. ఋషిపీఠం కీర్తిని కవచంగా మలిచిన మర్యాదల శిల్పి వారు. ఋషిపీఠం కుటుంబ సంస్కృతికి స్థిరత్వాన్నిచ్చిన మూల విరాట్టు వారు. సభ్యుల హృదయ స్పందన వారు. అనునిత్యం గురు అనుయాయుల హృదిని అందుకునే శక్తి వారు. ఈ కార్యనిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు.
కోరుతున్నాను. ఎందుకంటే ఈ 4 డేస్ ప్రోగ్రామ్స్ స్టాఫ్ అందరూ కూడా గురు దంపతులను సన్మానం చేస్తున్నారు. శర్మ గారు, సాక్షాత్మూర్తి గారు, రామకృష్ణ, నవీన్ అందరూ కూడా గురువారి ఆశీస్సులు తీసుకొస్తున్నారు.
లేదు, ఇది తీసుకుంటాను, ఇదే ఇంపార్టెంట్.
ఋషిపీఠం పుస్తకాలు ఇవన్నీ సరిగ్గా రావడానికి అన్నిటికీ కారణమైన
बिजो बिजो मैं भी लेता।
వెంకటరమణ గారు,
వారు వీరండి. స్టాఫ్ మొత్తం వీరు మా వాళ్ళు, మా ఉద్యోగులు.
ఇక్కడ చూడాలి వాళ్ళని, చూస్తలేరు కదా.
వెంకటరమణ,
ఉద్యోగులుగా కాకుండా ఋషిపీఠం తమ ప్రాణంగా పనిచేస్తున్నటువంటి వారు. వారికి మీ అందరి కరతాళ
अरे वीडियो निकालना अच्छा है,
ఫోటోగ్రాఫర్
ధ్వనులతో
వెంకట భవన్
अलग करना.
वीडियो निकालना अच्छा है। नहीं तो करना ये।
వాళ్ళు అలా పోయి ఫోటో దిగాలన్నా దిగుతలేరు.
चलो यार,
ఫోటోగ్రాఫర్ కా కామే బోల్నా. సార్ ఒక్క నిమిషం చూడండి.
ఇట్లా చూడండి.
Okay, thank you.
అద్భుతంగా శివపదాలు గానం చేస్తూ ఎందరికో నేర్పుతున్నటువంటి వారు.
తులసి విశ్వనాథ్ గారు, తర్వాత డివి మోహన్ కృష్ణ గారు, శ్రీమతి పద్మావతి త్యాగరాజు గారు.
అరపల్లి శ్రీదేవి, వీరందరికీ ఋషిపీఠం తరఫున స్పెషల్ thanks అండి.
Yes sir. నేను ఋషిపీఠ రజతోత్సవ ఉత్సవాల సందర్భంగా పాల్గొనడానికి ఇక్కడ బెంగళూరు నుంచి వచ్చానండి. బెంగళూరు నుంచి మా సత్సంగ సభ్యులు దాదాపు 100-150 మంది ఉన్నారు. ఇక్కడ చాలా మంది వచ్చున్నారు. అలాగే వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఉన్నారు. సనాతన ధర్మం గురించి ఎవరైనా మన ఋషులు చేసిన ఋషుల దగ్గర నుంచి మనం ఏం తెలుసుకోవచ్చు, మన సనాతన ధర్మం ఎంత గొప్పది అనే విషయాలన్నీ మన ఋషిపీఠ పబ్లికేషన్స్లోని, సమన్వయ సరస్వతి యాప్లోని, అలాగే వివిధ గురువు గారివే వివిధ పుస్తకాల రూపంలో మీకు అవైలబుల్ ఉన్నాయి. మీరు అవన్నీ చదువుకుంటే మీరు కూడా మన సనాతన ధర్మ గొప్పతనం తెలుసుకోవచ్చని నేను తెలియజేస్తాను.
సార్, ఈ ఋషిపీఠం మీకు ఎప్పటి నుంచి?
నేను ఋషిపీఠాన్ని దాదాపు 5 సంవత్సరాల నుంచి ఋషిపీఠ సభ్యులుగా ఉన్నానండి. బెంగళూరులో మా ప్రతి సంవత్సరం గురువు గారు దాదాపు 15-20 సంవత్సరాల నుంచి బెంగళూరు వచ్చి ప్రవచనాలు చెప్తున్నారు. మన యువత మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే మన సనాతన వేరే ధర్మాల గురించి కాకుండా సనాతన ధర్మం గురించి తెలుసుకుని సనాతన ధర్మానికి మనం ఎలా తోడ్పడగలం, సనాతన ధర్మం అంటే ఏంటి అనే విషయాల గురించి మనం తెలుసుకోవడానికి ఇలాంటి హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లే చాలా ట్రస్టుల్లో ఋషిపీఠం చాలా తోడ్పడుతుందని నేను మీకు తెలియజేస్తున్నాను.
సార్, ఇవాళ గురువు గారి చేతుల మీదుగా మీరు ఆత్మీయ సత్కారం అందుకున్నారు. ఏ రకంగా మీరు ఫీల్ అవుతున్నారు?
నేను గురువు గారికి సంబంధించి సమన్వయ సరస్వతి అనే యాప్ ఉన్నదండి. ఆ యాప్ డెవలప్ చేసింది నేను. అందులో గురువుగారి రచనల దగ్గర నుంచి అన్నీ మనకి గురువుగారి మ్యాగజైన్స్, పుస్తక రచనలు, తర్వాత గురువుగారు శివపదాలు, గురువుగారి తర్వాత మనకి అందించిన ప్రవచన కార్యక్రమాలు, ఒక సుమారు 20-25 సంవత్సరాల పూర్వమే గురువుగారు ఇచ్చిన ప్రవచనాలు అన్నీ మనకి ఆడియో రూపంలో మనకి సమన్వయ సరస్వతి యాప్లో ఉన్నాయండి. సో ఇవన్నీ మీరు ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని మొత్తం గురువుగారి ప్రవచనాలని వినొచ్చు. సో నేను దానికి ఆ రూపకల్పన అంతా నేను చేశానండి సమన్వయ సరస్వతికి.
సార్, ఈ 4 డేస్లో మీకు ఎట్లా అనిపించింది సార్ ఈ ప్రోగ్రామ్?
ఎలాంటి
అది మాటలతో చెప్పే విషయం కాదండి, వచ్చి అనుభూతి చెందాల్సిన విషయాలు కొన్ని మాత్రం అలా గుర్తుండిపోతాయి మన లైఫ్ టైంలో. కొన్ని హిస్టరీలో ఉండిపోయే విషయాలు ఇలాంటివి, అవి మాటలతో చెప్పలేని విషయాలండి.
Sir, మీ నేమ్ సార్?
నా పేరు అయ్యగారి సుబ్రహ్మణ్యం అండి.
Thanks sir.
Sir, ఇవాళ ఆత్మీయ సత్కారం కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అదేనండి, ఇలాంటివి గురువు గారి మనం ఎన్నో జన్మల సుకృతం చేసుకుంటే కానీ ఇలాంటి గురువుల సత్సంగంలోకే రాలేము. సో నేను ఒక గురువు గారి దగ్గర సత్కారం తీసుకున్నాను అంటే అది నేను పూర్వజన్మలు ఎన్నో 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 జన్మల క్రితం ఏదో చేసుకున్న పుణ్యమే తప్పితే ఇలాంటి గురువుల పాదాలని కానీ ఆ దగ్గరికి వెళ్ళడం కానీ జరగదండి. అది.
Thank you.
Thank you sir.
మీ పేరు చెప్పండి తర్వాత.
నమస్కారం, నా పేరు భూనాథ రఘురామ శర్మ.
చెప్పండి, ఇప్పటి నుంచి చెప్పండి.
నమస్కారం అండి, నా పేరు భూనాథ రఘురామ శర్మ. నేను వారాణసిలో ఉంటాను. ఋషిపీఠంతో నాకున్నటువంటి సంబంధము ఋషి విద్యాభ్యాసం అనేటువంటి ఆన్లైన్ మాధ్యమంగా విద్యార్థులందరికీ భారతదేశంలోనే కాకుండా విదేశంలో ఉన్న వాళ్ళందరికీ, పిల్లలకి పెద్దలందరికీ సంస్కృతం నేర్పించడం నా ప్రత్యేక బాధ్యతగా ఉంది. గత 3 సంవత్సరాలుగా సుమారుగా 300 పైగా విద్యార్థులకి సంస్కృతాన్ని నేర్పిస్తున్నాము. కేవలం సంస్కృతాన్ని ఒక వినూత్నమైనటువంటి పద్ధతిలో గురువుగారి ఆదేశాన్ని అనుసరించి కేవలం సంస్కృతం అంటే మాట్లాడడం ఒకటే కాకుండా రామాయణ, భారతాలు ఇత్యాది పురాణాలను కూడా ఎవరికి వాళ్ళు స్వయంగా అన్వయం చేసుకోవడానికి కావాల్సినటువంటి పరిజ్ఞానాన్ని శాస్త్రీయ విధిలో ఎక్కువగా కష్టం లేకుండా వారికి బోధన చేయడానికి గురువుగారి మార్గదర్శకంలో శాస్త్రీయ సంస్కృత బోధిని, బాల సంస్కృత బోధిని అనే 2 కోర్సుల్ని, అలాగే ధర్మశాస్త్రం నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ప్రవచనాల ద్వారా విన్నారు, కాకపోతే ఒక కోర్సుగా దాన్ని ఒక పాఠ్యక్రమంగా తీసుకొచ్చి ధర్మశాస్త్ర బోధిని అనే కోర్సుని, అలాగే భగవద్గీత నేర్చుకున్న వాళ్ళకి భగవద్గీత వాళ్ళు నేర్చుకున్నటువంటి భగవద్గీత శ్లోకాల ద్వారానే సంస్కృతం నేర్పించడం అనేటువంటి ఒక కోర్సు, గీతా వ్యాకరణ బోధిని అనే కోర్సుని నేను ప్రస్తుతం ఆర్గనైజ్ నేను చేస్తున్నాను.
సార్, ఈరోజు ఋషిపీఠం 4 డేస్ మీరు ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది సార్?
అయితే ఈ 4 రోజులుగా, గత 4 రోజులుగా ఇక్కడ అందరితో పాటు కూర్చొని ప్రత్యేకంగా నిన్నటి రోజున శివపదం అనేటువంటి కార్యక్రమంలో గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారి వారి స్వరంలో శివపదాలు వింటూ ఆ ఆనందం నుంచి ఇంకా ఇవాళ దాకా బయటికి రాలేకపోయాము. ఈ 4 రోజుల కార్యక్రమంలో ఇవాళ కల్మినేషన్ డే, ఇవాళ పూర్ణాహుతి రోజుగా ఉండి ఎందెందరో ఋషిపీఠానికి సహకారం అందించిన వాళ్ళందరినీ సత్కరించారు గురువుగారు స్వయంగా. ఆ సత్కారం అనేటువంటిది స్వయంగా చూసి ఆనందించే భాగ్యం మాకు అందరికీ కలిగింది.
గురువారితో మీకు ఎలాంటి సంబంధం ఉంది సార్?
గురువుగారికి మాకు విద్యా సంబంధంగా ఉన్నది.
Very good, very good.
గురువుగారి మార్గదర్శనంలో మేము సంస్కృత క్లాసులు ఆన్లైన్ మాధ్యమంలో మేము నిర్వహిస్తున్నాం.
సార్, కాశీలో ఎక్కడ మీరు ఈ బోధన చేస్తున్నారు?
నేను కాశీలో కాకుండా ఆన్లైన్లోనే చేస్తున్నాను.
ఆన్లైన్.
ఉండడం కాశీలో ఉంటున్నాను, నేను ఆన్లైన్ మాధ్యమంగానే ఆ క్లాసులు తీసుకుంటున్నాను.
ఓకే.
Sir, silver Jubilee ఇయర్లో మీరు పార్టిసిపేట్ చేయడం గురుగారి చేతి మీదుగా మీరు,
ఎలా ఉంది your experience?
పురస్కారం అది కూడా ఆత్మీయ పురస్కారం.
yes, how did you feel about this?
గురువుగారి నోటి వెంట మా పేరు రావడమే భాగ్యంగా అనుకున్నాం. అలాంటిది వారి చేతుల మీదుగా పురస్కారం తీసుకోవడం ఇంకెంతెంతో పూర్వజన్మ సుకృతంగా. కాశీవాస ఫలం అంటే కాశీవాస ఫలం మోక్షం అంటారు. అయితే అది ప్రత్యక్షం కాదు, మనకు తెలియదు. కానీ ప్రస్తుతం నేను కాశీవాసం ఉంటున్న దానికి ఫలంగా గురువుగారి చేతుల మీద సత్కారం తీసుకోవడం అనేటువంటిది విశ్వనాథ అనుగ్రహం అని అనుకుంటున్నాను.
Sir
sir, ఋషిపీఠం కూడా శాఖ కూడా ఉందా సార్ కాశీలో కూడా?
ఉన్నది లేదు, అది వేరే వాళ్ళు చేసుకున్నా.
అచ్చా, దాన్ని మీరు
నేను కేవలం ఆన్లైన్ మాధ్యమంలో సంస్కృత బోధన గురించి మాత్రమే నేను
ఇంకా రాబోయే రోజుల్లో మీ సంస్థ ద్వారా ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు? సంగీతం అన్నారు ఇందాక, అది కాకుండా
ఇంకా ఇదే విధంగా సంస్కృతం నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి పూర్వపు శాస్త్రాలు పరిచయం ఉంటాయి. ఆయుర్వేదం తెలిసిన వాళ్ళకి ఆయుర్వేదం ద్వారానే సంస్కృతం నేర్పించడం, సంగీతము నృత్యం తెలిసిన వాళ్ళకి వాళ్ళకు తెలిసినటువంటి విద్య ద్వారానే సంస్కృతం నేర్పించడం, ఇలాంటి కొత్త కొత్త కోర్సులు తీసుకొచ్చి సంస్కృతిని సంస్కృతాన్ని రెండింటినీ ఒక మేళవింపుగా సంస్కృతాన్ని ప్రచారం చేయడం, సంస్కృతం ద్వారా సంస్కృతిని ప్రచారం చేయడం అనేటువంటి గురుగారి ఉద్దేశాన్ని ఇంకా ఎంతో ముందుకు తీసుకెళ్ళడానికి పరమేశ్వరుడు మాకు మమ్మల్ని అనుగ్రహించాలని అనుకుంటున్నాను.
సూపర్, thank you.
Super sir, super.
చాలా అద్భుతంగా రిప్లై ఇచ్చారు గురుగారు.
అంతేకాకుండా గురుగారి చేతుల మీదుగా కాశీఖండంలో చాలా పురాణ ప్రసిద్ధి అయినటువంటి ఎన్నో దేవాలయాలు వారి మార్గదర్శనంలో జీర్ణోద్ధారం గావించబడుతున్నాయి. అలాంటి ఒకానొక దేవాలయం తారకేశ్వర దేవాలయంలో రామ పరివారాన్ని ప్రతిష్ఠ చేసేటువంటి భాగ్యాన్ని కూడా గురువుగారు నాకు అందించారు. ఈ గురువుగారితో నాకున్నటువంటి అవినాభావ సంబంధం, అనుభవం, వారు ఎవరెవరి చేతుల మీదుగా ఏ ఏ పనులు చేయించాలని ముందుగానే అనుకొని వారిని మాటలతో చూపులతోనే మార్గదర్శనం చేస్తూ ముందుకు వెళ్ళడానికి ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉన్నారు.
సార్, మీ ద్వారా ఎంతమంది శిష్యుల్ని తయారు చేశారు ఇప్పటివరకు?
సంస్కృతంలో ప్రస్తుతం 300 మంది విద్యార్థులను తయారు చేశాము.
Super super sir.
ఇంకా కొత్తగా ఇప్పుడు బ్యాచ్ స్టార్ట్ అవ్వడం, దాంట్లో ఇప్పుడు ప్రస్తుతం 150 మంది జాయిన్ అయ్యారు.
Yes
ఇంకా ముందు ముందు జాయిన్ అయ్యే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
sir, మీ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఈ ఆత్మీయ సత్కారం గురుగారు మీకు
హైదరాబాద్ కూడా ఏమైనా ఉన్నాయా సార్?
బ్రాంచెస్ అంటూ ఏమీ లేవండి. అంటే ఋషి విద్యాభ్యాసం అనేటువంటిది కేవలం ఆన్లైన్ మాధ్యమంలో సంస్కృతం నేర్పించడం మాత్రమే.
ఆన్లైన్
సో అమెరికాలో ఉండే వాళ్ళకి, యూకేలో ఉండే వాళ్ళకి, ఇండియాలో ఉండే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ సమయానుసారంగా బ్యాచ్లు ఏర్పాటు చేసి ఆ బ్యాచ్లో సంస్కృతం నేర్పిస్తున్నాం.
ఒక ఐడి కూడా చెప్పండి, అది కూడా రికార్డ్ అవుతుంది. ఐడి మీకు ఆన్లైన్ ఎలా అయితే మీకు ఒక స్టూడెంట్స్ కాంటాక్ట్ కావాలో.
కాంటాక్ట్ అవ్వాలి.
ఇంకెవరైనా ఋషిపీఠం నిర్వహిస్తున్నటువంటి సంస్కృత కోర్సుల్లో పాల్గొనాలి, సంస్కృతం నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఋషివిద్యాభ్యాసం.org అనే వెబ్సైట్ని సందర్శించి దాంట్లో పిల్లలకైతే బాల సంస్కృత బోధిని, పెద్దవాళ్ళకైతే శాస్త్రీయ సంస్కృత బోధిని అనేటువంటి కోర్సుల్లో వెళ్ళి వాళ్ళ అనువైనటువంటి సమయాల్లో సంస్కృతం నేర్చుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేయవచ్చు.
సార్, ప్రపంచంలో ఎక్కడ ఉన్న వాళ్ళకి కూడా మీరు ట్రైనింగ్ ఇవ్వగలరు సార్ ఆన్లైన్?
ప్రపంచంలో ఎక్కడున్న వాళ్ళైనా చేరవచ్చు.
Super. ఎన్ని మంత్స్ ఉంటుంది సార్ కోర్స్ ఇది? ఎన్ని మంత్స్, ఎన్ని సంవత్సరాలు?
ప్రస్తుతం 4 సంవత్సరాలుగా కోర్సుని ఆరంభం చేశాము. దాంట్లో బిగినర్ లెవెల్ 2 సంవత్సరాలు, ఇంటర్మీడియట్ అడ్వాన్స్డ్ లెవెల్ 2 సంవత్సరాలని, బిగినర్ లెవెల్లో దాంట్లో 4 మాడ్యూల్స్గా ఏర్పాటు చేసి ఒక్కొక్క మాడ్యూల్ 6-6 నెలలుగా సంస్కృత అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు వేరు వేరు వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే సంస్కృతం అధ్యయనం చేయడానికి కొరకు ఎక్కువ సమయాన్ని వెచ్చించలేరో వాళ్ళకి అభ్యాసం కూడా అదే పాఠ్యంలో చెప్తూ వాళ్ళ చేత అభ్యాసం చేయిస్తూ ఈ కోర్సుని తీసుకెళ్తున్నాము.
Thank you sir. Me number చెప్పి క్లోజ్ చేయండి,
నా సంఖ్య 9000415099.
కాంటాక్ట్. Thank you sir.
Thank you.
నేను రాజమండ్రి నుంచి ఈ కార్యక్రమం అటెండ్ అవ్వడానికి వచ్చానండి.
కొంచెం గట్టిగా.
ఇక్కడ జరుగుతున్న ఇది ఋషిపీఠం యొక్క రజతోత్సవ సందర్భంగా ఈ ఉత్సవాలలో పాల్గొనడానికి అత్యంత ఉత్సాహంతో నేను ఇక్కడికి రావడం జరిగింది.
సద్గురు సామవేదం షణ్ముఖ శర్మ గారు మాకు గురువులు, మాకు ఆయన ఉపదేశం చేశారు. ఆయన ఎడల మేము చాలా విధేయులమై ఉంటూ ఆయన ఏ కార్యక్రమం చేసినా దానికి మేము చేదోడు వాదోడుగా ఉంటూ మా జీవితాలను ఆయన బాగు చేశారు కనుక ఆయన మమ్మల్ని అడిగేదల్లా కేవలం మీరు హిందూ ధర్మం కోసం పాటుపడండి, దేశం కోసం పాటుపడండి, సనాతన ధర్మాన్ని రక్షించడానికి చేసే సేవ ఏదైనా కూడా సేవ చేయదగినది. ఇలాంటి వాటిలో మీరు పాలు పంచుకుంటూ ఒక ఉత్తమ భారత పౌరులుగా హిందూ ధర్మాన్ని సంరక్షించే ప్రయత్నంలో మీరు నిమగ్నమై ఉండాలని మాకు పిలుపునిచ్చారు. అదేవిధంగా ఈ 4 రోజుల కార్యక్రమాలలో జరిగినవన్నీ కూడా ఒకరోజు వేదసభ, రెండవ రోజు ఈ యొక్క గంగావతరణం అనే కార్యక్రమం, ఇది ఒక 25 ఏళ్లగా ప్రసారం అవుతున్నది. ఇది వీటిని ప్రదర్శనలు చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదైంది ఇది. ఇలాంటి కార్యక్రమం రెండో రోజున జరగడం, అది గురువు గారు 25 ఏళ్ల క్రితం ఆయనే రచించి దాన్ని మొదటిసారిగా వెంపటి చినసత్యం గారి యొక్క శిష్య బృందంతో మద్రాసులో ప్రదర్శన చేయడం అది జరిగింది. మూడో నాడు ఇంకో విశేషమైనది ఏమిటంటే గురువుగారు తన ఆత్మీయ అనుబంధం శివుడితో ఉన్నదానికి ప్రతీకగా 1000 శివపదాలు రాశారు. మనం అన్నమాచార్య కీర్తనలు ఎలాగైతే అంటామో అలాంటివి శివపదాలు డాక్టర్ సామవేదం షణ్ముఖ శర్మ గారు రాస్తున్నారు. వాటిలన్నిటికీ కూడా ఒక చక్కటి నృత్యాన్ని అందిస్తూ ఒక మొత్తం ఒక ప్రపంచవ్యాప్తంగా దీన్ని ప్రదర్శనలు చేస్తున్న వాణి గారు వాళ్ళ బృందం అంతా వచ్చి ఈ శివపద నృత్యం ప్రదర్శన చేయడం, దానికి సాక్షాత్తు గురువుగారే వ్యాఖ్యానం చెప్పడం అది చాలా విశేషం అండి.
Sir, video video video.
ఆ తర్వాత మనకి ఇవాళ జరిగిన కార్యక్రమంలో ఒక ఆత్మీయ సమ్మేళనం, ఈ ఋషిపీఠం యొక్క విశ్వవ్యాప్త
Photo निकल के इधर निकल।
శిష్యవర్గం అంతా ఇక్కడికి వాళ్ళు వచ్చి వాళ్ళంతా గురువుగారి యొక్క ఆశీర్వచనం స్వీకరించడమే కాకుండా మేమంతా సనాతన ధర్మానికి బాసటగా ఉంటాము అని చేసిన ప్రతిజ్ఞ ఏదైతే ఉందో అది భారతదేశ భవిష్యత్తులోను అలాగే సనాతన ధర్మ సంరక్షణలోనూ చాలా ఒక విశేషమైన పాత్ర భవిష్యత్తులో.
Sir, ఋషిపీఠంకు మీరు ఏ కార్యక్రమంలో ఇంతకుముందు మీరు పాల్గొన్నారు?
నేను ఋషిపీఠానికి ఒక చదువురిగా మొదలెట్టి తర్వాత ఒక కార్యకర్తగా, అలాగే ఒక ఋషిపీఠంలో ప్రముఖమైన ఒక వ్యాసం ప్రతి నెల వ్రాసే ఒక కర్తగా, అలాగే ఋషిపీఠం ఏమండి, వాస్తు మీద నేను వ్యాసం రాస్తూ ఉంటాను ప్రతి నెల.
ఎలాంటి వ్యాసాలు రాస్తారు సార్ ఎలాంటి వ్యాసాలు?
వాస్తు యొక్క సమన్వయమైన వాస్తు ఏమిటంటే ఆధునిక వాస్తుకి ప్రాచీన వాస్తుకి ఉన్న సమన్వయాన్ని తెలియజేస్తూ నేను ఒక వ్యాసం ప్రతి నెల రాస్తూ ఉంటాను. అది గురువుగారి యొక్క ఆశీస్సులతో, ఆయన ఆదేశాలతో నేను చేస్తున్నాను.
మీ పేరు సార్?
సార్ చెప్పండి.
నా పేరు పదులపర్తి చంద్రశేఖర్ అండి. నేను గత 25 సంవత్సరాలుగా వాస్తు అందరికీ కూడా ఉచితంగా ఒక హాబీగా నేను అందరికీ చెబుతూ వచ్చాను. గురువుగారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ఆయనకి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఋషిపీఠంతో మీ అనుబంధం?
ఋషిపీఠంతో నాకు అనుబంధం గత 20 సంవత్సరాలుగా ఉందండి. నాకు ఈ ఋషిపీఠం ట్రస్టీ అయిన మారేపల్లి సూర్యనారాయణ గారు నాకు కెనరా బ్యాంకులో నాతో పాటు కలిసి పనిచేశారు. ఆయన నన్ను, నువ్వు ఈ లైన్లో నువ్వు బాగా పనిచేయగలవు అని చెప్పి నన్ను పిలిచి ఇక్కడ రాజమండ్రిలో ఉన్న వల్లభ గణపతి మందిరానికి, అది ఆ మందిరానికి ఒక విశేషం ఉంది. అక్కడ హుండీ ఉండదు, అక్కడ గోత్రనామాలతో పూజ చేయరు, అక్కడ ఎవరికి ఏమీ ప్రత్యేకమైన పూజలు అభిషేకాలు జరగవు. ఏం జరిగినా విశ్వ కళ్యాణానికి, లోకం యొక్క విశ్వశాంతికి జరుగుతుంది అక్కడ. సో అలాంటి మందిరానికి నన్ను అడ్మినిస్ట్రేటర్గా పెట్టారు అక్కడ. అది కూడా నేను ఒక సేవానివృత్తి చేసిన వాడిని కనుక సంతోషంగా, ఆనందంగా, అదొక నా యొక్క ఇకపైన భవిష్యత్తులో నేను గడిపే జీవనంలో నాకు ఒక ఆధ్యాత్మిక మార్గం ఇచ్చింది కనుక నేను ఆ మార్గాన్ని ఎన్నుకుని ఆ సేవ చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన గురువు గారికి, మారేపల్లి సూర్యనారాయణ గారికి,
సార్, ఈవేళ ఆత్మీయ సత్కారం పొందిన దాంట్లో మీకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నన్ను ఆ భగవంతుడే కైలాసంలో శివుడు నన్ను పిలిచి నన్ను గుర్తించి అభినందించారని నేను భావిస్తున్నాను.
Thank you sir.
Thanks sir.
Sir, ఈ 4 రోజుల ప్రోగ్రాంలో ఎలాంటి అంశంపై మాట్లాడడం జరిగింది? 4 రోజులు అలగలగ కదా, ఒక half minute, 1 minute.
నాలుగో రోజు ప్రోగ్రాంలో చాలా గొప్ప వ్యక్తులు ఇందులో చాలా మంచి అంశాలు వివరించారు. డాక్టర్ మన ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ముఖ్య అతిథిగా వచ్చి ఆయన దేశ ప్రజల యొక్క భవితవ్యం, హిందూ ధర్మాన్ని రక్షించడంలో ఎంతవరకు అది మనకు దోహదపడుతుంది, దేశం అంటేనే ధర్మం, ధర్మం అంటేనే దేశం, దీని గురించి మనం ఆలోచించినాడే భారతీయం మనుగడ ఉంటుంది మనకి. మన హిందూ ధర్మం ఇకపైన మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి వేరే దేశాలు ఏం లేవు, ఒక భారతదేశమే హిందూ దేశం మిగిలింది.
Super.
సో ఇక్కడ దీన్ని మనం పటిష్టం చేసుకోవాలి. గురువుగారి యొక్క ఆదేశాలను మనం పాటిస్తూ ఆయన యొక్క ఆచరణలో మనం వెనక ముందుకు పోతే ఇలాంటి యువతరం ఇవాళ ఎవరైతే యువకులు ముఖ్యంగా దీన్ని హిందూ ధర్మం వైపు ఆకర్షితులై ఈ యొక్క సనాతన ధర్మాన్ని నిలబడడానికి కష్టపడుతున్నారో వాళ్ళందరికీ కూడా చేయూతనివ్వాలని ఆయన ఒక సందేశం ఇచ్చారు.
Thank you sir. Okay sir, thank you.
అలాగే చల్లా విశ్వనాథ శాస్త్రి గారు ఆయన కంచి శంకర మన పరమాచార్యతో అనుబంధం కలిగిన ఆయన వాళ్ళు వచ్చి ఆయన హిందూ ధర్మానికి గురువుగారు సామవేదం షణ్ముఖశర్మ గారు చేస్తున్న సేవను కొనియాడి ఆయనతో ఉన్న అనుబంధాన్ని ఆయన తెలియజేశారు మనకి. అది కూడా చాలా విశేషమైన అంశం. ఇది కాకుండా ఇంకా వక్తలు మిగిలిన వాళ్ళు కూడా చాలామంది వాళ్ళు వాళ్ళ పద్ధతుల్లో ఏ విధంగా హిందూ ధర్మానికి సేవ చేస్తున్నారో చెబుతున్నారు, చెప్పారు. ముఖ్యంగా గురువుగారు తన యొక్క ప్రసంగంలో ఋషిపీఠం ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తుంది, ఏ విధంగా వేద సేవ చేస్తుంది, ఏ విధంగా గోసేవ చేస్తుంది, ఏ విధంగా ఉచితంగా విద్య అందించడానికి స్కాలర్షిప్లు ఇస్తుంది, ఏ విధంగా ప్రజాసేవ చేస్తుంది, ఏ విధంగా ఈ యొక్క ఇదేంటంటే గోగవ్యం ద్వారా జరిగే వైద్యం గురించి, ఆయుర్వేదంలో జరిగే ప్రయత్నాల గురించి ఆయన చెప్పడం, తర్వాత ఇక్కడ ఉన్న సభకి చేసిన అందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా మార్గదర్శకంగా ఉండేలాగా ఆయన చేయడం చాలా జరిగింది.
Thank you sir. Okay,
ఇది ముదావహం. ఇలాంటి సభలు, ఇలాంటి ఉత్సవాలు ఇంకా జరగాలని నేను కోరుకుంటున్నాను.
thank you sir.
Sivaprasad.